అసలు వాళ్ళు బనకచర్ల గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడుగుతాయి కదా మేము ఆపమని చెప్పడానికి ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు ఉన్న అన్ని సమస్యల్ని కృష్ణా నది మీద గోదావరి నది మీద ఉమ్మడి రాష్ట్రాలకు ఉన్న సమస్యల్ని చర్చించడానికి సమస్యల్ని గుర్తించడానికి అధికారులు ఇంజనీర్లతో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో చర్చించిన తర్వాత మిగతా అంశాలు ముఖ్యమంత్రుల స్థాయిలో చర్చించుకోవాలని నిర్ణయం తీసుకున్నాము ఈ ఈ సమావేశంలో ప్రస్తావనకు వచ్చి తీసుకున్న నిర్ణయాలు నాలుగు ప్రధానంగా ఆ విషయం స్పష్టంగా మంత్రి గారు చెప్పిన సో ఈ ఆఫీసర్ల కమిటీ వచ్చిన తర్వాత నీటి కేటాయింపులకు సంబంధించి కానీ కొత్తగా ప్రాజెక్టులు నిర్మించుకోవాల్సినవి కానీ పాత ప్రాజెక్టుల యొక్క అనుమతులు కానీ వాళ్ళు ఆల్రెడీ కడుతున్న ప్రాజెక్టుల మీద అభ్యంతరాలు కానీ వాటన్నిటిని కూడా ముప్పై రోజుల్లో మన తరఫున ఉండే అధికారులు అదేవిధంగా ఇంజనీర్ల కమిటీ ఇష్యూస్ని అన్నిటిని కూడా గుర్తించి వాటన్నిటిని కూడా చర్చకు తీసుకొస్తుంది ఎస్ డెఫినెట్లీ లే లే ఇది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కాదు ఇట్ ఈజ్ జస్ట్ ఇన్ఫార్మల్ మీటింగ్ ఆర్గనైజ్డ్ బై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జల్ శక్తి టు బ్రేక్ త్రూ సర్టెన్ ఇష్యూస్ ఇప్పుడు ఆల్రెడీ ఆ కంప్లైంట్ చేసినాం ఆ ఫిర్యాదు ఉంది ఆ ఫిర్యాదుల మీద పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కానీ లేకపోతే సిడబ్ల్యూసీ కానీ లేకపోతే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కానీ ఆల్రెడీ ఏమేమైతే మా ఫిర్యాదుల మీద అభ్యంతరాలు చెప్పాలనో పూర్తి స్థాయిలో అభ్యంతరాలు చెప్పినాయి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సంస్థలే ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని రకాల అభ్యంతరాలను వాళ్ళు లేవనెత్తిండ్రు కాబట్టి ఈ సమావేశంలో ఈ అంశాలేవి ప్రస్తావనకు రాలేదు ఈ సమావేశంలో టెలిమెట్రీ విషయంలో ఇప్పుడు కృష్ణానది బేసిన్ మీద నీటి వినియోగంలో ఆంధ్రప్రదేశ్ ఎన్ని నీళ్లను వినియోగిస్తుంది తెలంగాణ ఎన్ని నీళ్లను వినియోగిస్తుందో గుర్తించడానికి టెలిమెట్రీ పెట్టాలని ఒక సమస్యకు పరిష్కారం చూపించడం శాశ్వతంగా రెండవది శ్రీశైలం ప్రాజెక్టు డ్యామేజ్ అయింది డ్యామ్ డ్యామేజ్ అయింది దీన్ని తక్షణమే రిపేర్లు చేయాలని ఎన్డీఎస్ఏతో సహా మిగతా సంస్థలు ఇచ్చిన వాటిని ఆ డ్యామ్ని నిర్వహించాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉంది వాళ్ళు వాటిని అన్ని రకాలుగా ఏవైతే సమస్యలున్నా పరిష్కరించడానికి వాళ్ళు ముందుకు వచ్చిర్రు గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఆంధ్రప్రదేశ్లో ఒకటి తెలంగాణలో ఒకటి ఉండాలని పునర్విభజన చట్టంలో ఉంది ట్వంటీ ట్వంటీ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో కూడా నిర్ణయం జరిగింది దాన్ని అమలు చేయాలనుకున్నాం ఇప్పుడు మీరు చెప్పే అన్ని అంశాలు నీళ్లు కానీ కొత్త ప్రాజెక్టులు కానీ లేకపోతే ఇతర ఏ ప్రాజెక్టులు అన్నీ కూడా అధికారులు ఇంజనీర్ల కమిటీ ముందల ప్రస్తావనకు వస్తే అక్కడ చర్చించిన తర్వాత అక్కడి నుంచి పైకి వస్తాయి అన్నీ ఉంటాయి ఎన్ని ఉన్నాయో గోదావరి నదికి సంబంధ గోదావరి నది ఉపనదులు కృష్ణానది ఉపనదులకు సంబంధించిన ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు కానీ నిర్మించడానికి ప్రతిపాదించిన ప్రాజెక్టులు కానీ ఇప్పుడు ఉన్న ప్రాజెక్టుల నిర్వహణలో ఉన్న అంశాలను కానీ అన్నింటినీ వాళ్ళ ముందల ప్రస్తావనకు వస్తాయి వాళ్ళు ఒకసారి ఆ కమిటీ అపాయింట్ చేసిన తర్వాత వాళ్ళ అంశాలను అన్నిటిని తీసుకొని చర్చించి అక్కడి నుంచి ప్రతిపాదనలు వస్తాయి ఈ ఏడాది మళ్ళేడాది కాదు ఇప్పుడు ఆ అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్చ జరుగుతుంది అసలు నీ సమస్య ఏందో నాకు అర్థంగా లేను చాలా బాధపడిపోతున్నాను అట్లేం బాధపడకు దానికి కావాల్సిన వే ఫార్వర్డ్ని దానికి సంబంధించిన వే ఫార్వర్డ్ మీద ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాము ఇరవై ఇరవై సంవత్సరంలో ఇద్దరు సంతకాలు పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు మీరు ఆ ప్రశ్ననే మాట్లాడలే ఇవాళ ఇరవై ఐదులో పరిష్కరించడానికి ముందుకు వచ్చినప్పుడు మీకు అదొక సమస్య లాగా కనిపిస్తుంది మేము మొదటి నుంచి చెప్తున్నదే అది చంద్రశేఖరరావు మొత్తం తెలంగాణ హక్కులను ఆంధ్రప్రదేశ్కి దారిదత్తం చేసి అన్యాయం చేసిండు వాటిని పరిష్కరించడానికి ఒక విధి విధానాలను ముందుకు తీసుకొచ్చినం ఈ అసలు ఏ విషయ ఈ నాలుగు అంశాలు మాత్రమే ప్రస్తావనకు వచ్చినాయి నాలుగు అంశాల మీద నిర్ణయం తీసుకున్నాం మిగతా అన్నీ అధికారుల కమిటీ నిర్ణయించిన తర్వాత అక్కడ ఇవన్నీ మీరు చెప్పే విషయాలు లేవనెత్తుతున్న విషయాలన్నీ అక్కడ ప్రస్తావిస్తాం नहीं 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 अभी तो चर्चा चल रहा है चर्चा जब चर्चा में है, हम है हम तो लड़ाई के बाद कहाँ से आएंगे चर्चा में अगर सुझाव नहीं निकला तो हम लड़ाई के लिए सोचेंगे सड़क से लेकर संसद तक हम सब कुछ तैयार करके रखा है आप खुद बोल रहे हैं पूरा माहौल देखा है ना सो so, सब कुछ तैयार है या डेफिनेटली दट इज समथिंग डिफरेंट फ्रॉम दिस दिस प्लेटफॉर्म इज में फॉर देश तो वी हेकन ए डेसी वी हम मेकाफ इश्यू विशन आोज इश्यू अजेंडा लिखी पाइंटो नि तरफ एन अंशा ఏ అసలు సెంట్రల్ గవర్నమెంట్ జస్ట్ ప్లాట్ఫామ్ ఆర్గనైజ్ చేసింది అంతే వాళ్ళు అంటూ ఏమీ చేయలేదు దే ఆర్ ఫెసిలిటేటర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈజ్ ఏ ఫెసిలిటేటర్ దే ప్లేడ్ ఓన్లీ ఫెసిలిటేటర్ రోల్ దే హెవ్ నాట్ టేకెన్ ఎనీ సైడ్ ఆర్ అదర్వైజ్ దే హెవ్ నాట్ ఇండికేటెడ్ ఎనీ ఎజెండా యా డెఫినెట్లీ డెఫినెట్లీ దిస్ ఈజ్ సక్సెస్ ఫర్ తెలంగాణ వై బికాజ్ ఆల్ దీస్ డేస్ దేర్ ఈస్ అన్ అలిగేషన్ Against Andhra Pradesh, they are withdrawing water more than what they have indicated. So now we have success we have succeeded to put all telemetries wherever the Andhra Pradesh is getting water from different sources. Now they have agreed to put in a telemetry, that is point number one. Our success. Point number two, they have agreed to repair and restore Sri Shailam Dam. Why? Because it's a Combined project, it's a twin sharing project. They have to maintain that Sri Shalam. Now they have agreed to uh, repair and restore that uh, project also. That is also one success story. Third one, we have taken a decision that we wanted to appoint an officers and engineers committee to identify who are, what are the pending issues, what are the long pending issues are there. They have to identify, they have to discuss. In preliminary level, then we will take a final call on those issues. Yes, yes, we have decided to uh, the, the resolve within 30 days. नहीं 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 आप स्टेक होल्डर्स तीन लोग नहीं है दो ही लोग हैं गवर्नमेंट ऑफ इंडिया इज आर्बिट्रेटर अपेक्स काउंसिल दे डोंट हैव एनी रोल टू प्ले एट द साइट स्टेक होल्डर्स आंध्र प्रदेश तेलंगाना है हमारे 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 बात को सुनने के लिए एक प्लेटफॉर्म ऑर्गेनाइज करने के लिए दे आर लाइक अन आर्बिट्रेटरी अथॉरिटी देर जो दे आर अपलेट अथॉरिटी अब आज़मशन का कोई मौका नहीं है अभी तक तो ऐसा दिखा नहीं अगर आपको कहीं दिखे तो बोले तो हम लोग वो भी कैसे उसको आगे लेकर जाएंगे देखेंगे अभी तक तो सी आर पाटिल ने ये रोल नहीं किया वो जज का रोल प्ले किए वो जज जैसा ही दिखा हमको हमको कोई शक नहीं है अगर जिस दिन हमको शक आएंगे तब आपको पहले पहला पहला, पहला आपको ही बोल देंगे అన్ని కృష్ణా కృష్ణా ఉపనదులు గోదావరి గోదావరి ఉపనదులకు సంబంధించిన నీటి కేటాయింపులు ప్రాజెక్టుల నిర్మాణాలు కొత్త ప్రాజెక్టుల అనుమతులు అన్నీ అక్కడి నుంచే చర్చ మొదలవుతాయి దీర్ఘకాలికంగా వాయిదాలు పడుతున్న అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని కూడా అక్కడ చర్చ చేస్తారు అక్కడి నుంచే ముందుకు వే ఫార్వర్డ్ ముందుకి ఏ విధంగా వెళ్ళాలనో నిర్ణయం జరుగుద్ది దేనికైనా ఏం శాంటిటీ అపెస్ కౌన్సిల్లో నిర్ణయాలు తీసుకున్నారు అమలు జరిగిందా పార్లమెంట్లో చట్టం చేస్తేనే మోడీ గారు ఒప్పుకుంటున్నారు ఏం శాంక్షన్ శాంటిటీ ఉంది స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్టులో సర్టన్ ఇష్యూస్ చట్టమే చేశారు కదా పార్లమెంట్లో రెండు వేల పదమూడు పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో చట్టం చేసిన వాటికే శాంటిటీ లేదు దానికి ఇంకా అట్లా అనుమానించుకుంటూ పోతే బహుజ ఏ ఏ అంశాలు పరిష్కారం కావు ఏమైందే నీకు ఈరోజు జరిగింది ఇదే నువ్వు ఏందేందో కొత్త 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 కనుక్కొని వచ్చి నీ ఈరోజు నాలుగు అంశాలు పరిష్కారం జరిగినాయి కదా వాళ్ళు ఇద్దరు కలిసి చేసినది ఏ ఒక్కటి పరిష్కారం జరగలేదు కదా టెలిమెట్ పెట్టలేకపోయారు ఆఫీసులు ఎక్కడ నిర్వహించాలో నిర్ణయించుకోలేకపోయారు లేకపోతే శ్రీశైలం ప్రాజెక్టులో రిపేర్స్ గురించి చర్చ జరగలేదు ఇవన్నీ వాయిదాలు పడుతూనే వస్తున్నాయి కదా ఈరోజు వీటికి పరిష్కారం దొరికింది కదా మిగతా సమస్యలకు కూడా ఏ విధంగా ముందుకెళ్లాలనో ఒక దారి అయితే వచ్చింది కదా ఇప్పుడు ఈ ఈ విషయాలను పరిష్కరించుకోవడానికి ఇక్కడ ఉన్నాం వీటిని జటిలం చేసుకోవడానికి లేము కొంతమందికి రాజకీయ ప్రయోజనం ఇమిడి ఉంది పొంచి ఉంది కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి ఆతృత ఉంది ఇది ఎట్లయినా చెడిపోతే బాగుండు వీళ్ళు కలుసుకోకుంటే బాగుండు వీళ్ళు కొట్టుకుంటే బాగుండు దాంతో మేము రాజకీయంగా బతుకొస్తామని ఆ పక్కన కొందరు ఈ పక్కన కొందరు ఎదురు చూస్తున్నారు వాళ్ళని ఏం చేస్తాం జాలి పడతాం వాళ్ళకి పదేళ్ళు అవకాశం ఇచ్చారు పరిష్కరించలేదు సో వాళ్ళ తాపత్రయం వాళ్ళ బాధ మేము అర్థం చేసుకుంటాం అధికారం పోయిన దుఃఖంలో వాళ్ళు ఇట్లాంటివి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు వాళ్ళ కోసం లేము తెలంగాణ ప్రజలకు జవాబు ఇవ్వడానికిన్నాం పరిపాలన ఏ విధంగా చేయాలో మాకు తెలుసు సమస్యలను ఎలా పరిష్కరించాలో మాకు అవగాహన ఉంది వివాదాలు చెలరేగకుండా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడమే మా బాధ్యత ధన్యవాదాలు Yeah. we think so we have to accept we only appointing that committee we have to accept those committee recommendations now now we have taken a decision that we have to appoint in a committee that is first step second step we will take based on the issue issue based discussions are there we will discuss and we will take a final decision there are many issues are there but we have not discussed which is uh, uh, undecided issues. We have discussed only decided issues. That is what we wanted to brief. Thank you. <laughs>